చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద కేసులు, అరెస్టులు, నిర్బంధాలే కాకుండా దాడులు, దౌర్జన్యాలు ఇవి ఏ స్థాయి వరకు వెళ్ళిపోతున్నాయి అంటే వ్యవస్థలను లెక్క చేసే పరిస్థితి లేదు. పోలీసులు అధికారంలో ఉన్న వాళ్ళకు జై కొట్టేకి సరిపోయింది. పోలీసులు పూర్తిగా రాజకీయ పార్టీ కార్యకర్తలాగే పనిచేస్తున్నారు అనడానికి కూడా చాలా సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నాయి. న్యాయస్థానాలను కూడా లెక్క చేయని పరిస్థితి. ఎందుకు ఇప్పుడు తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారినే తీసుకోండి. సంవత్సర కాలం నుండి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు తాడిపత్రికి వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఆయన ప్రయత్నాలను పోలీసులు అడుగడుగున అడ్డుకుంటూ ఉన్నారు. అటువైపు చేసి ప్రభాకర్ రెడ్డి గారేమో డైరెక్ట్గానే చెబుతున్నారు, తాడిపత్రిలో అడుగు పెడితే మళ్ళీ తిరిగి పోలేవు నువ్వు, అంటే ఇక్కడే లేపేస్తామన్నట్టు. నిన్ను తాడిపత్రిలో అడిగే పెట్ట నేను చూస్తూ ఉండు అని చెప్పి ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. అధికార పార్టీ వాళ్ళు కాబట్టి కనీసం పోలీసులు వాళ్ళ వైపు కన్నెత్తి చూడడం కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల మధ్య కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. నేను నా నియోజకవర్గం, అక్కడ ఎమ్మెల్యేగా వేశాను, నా ఊరు, నా కథ, తాడిపత్రికి వెళ్తాను, భద్రత కల్పించాలి. ఒక ఊరికి ఒక మాజీ ఎమ్మెల్యే వెళ్ళాలి అన్నా కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి అంటే అసలు ప్రజాస్వామ్య దేశంలో అసలు వీటిని ఎలా చూడాలో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు సీరియస్లీ. సరే, నా హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది, పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్తారు, పోలీసులు భద్రత కల్పించాలి అని. ఆ మేరకు రాష్ట్ర డీజీపీకి, హోంశాఖకు కూడా హైకోర్టు చాలా క్లియర్ కట్ ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులు ఇచ్చి రోజులు గడిచిపోతూ ఉన్నాయి. పెద్దారెడ్డి ఏమో తాడిపత్రులు అడుగు పెట్టలేకున్నారు. సో ఈ క్రమంలో హైకోర్టు ఉత్తర్వులను అనంతపురం జిల్లా ఎస్పీకి ఇద్దామని ఆయన 3-4 రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎస్పీ అందుబాటులోకి రాలే. సో ఈరోజు ఆయన నేరుగా ఎస్పీ కార్యాలయానికి వెళ్ళారు. అనంతపురం జిల్లా అధ్యక్షులు మాజీ ఎంపీ వెంకట్రామిరెడ్డి గారు కూడా ఎస్పీ కార్యాలయానికి వెళ్ళారు. అక్కడ ఎస్పీ లేరట. ఏఎస్పీని కలిశారు. ఈ హైకోర్టు ఉత్తర్వులు తాడిపత్రికి వెళ్ళడం గురించి మాట్లాడారు. అక్కడి నుంచి ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు. సో వాళ్ళు బయట మీడియాతో చెప్పిన దాని ప్రకారం ఈ నెల 9వ తేదీనేమో ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉందట. ఆ ప్రోగ్రాం అయిపోయేంత వరకు మీరు తాడిపత్రికి వెళ్ళకండి అన్నారట.
ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము భద్రత ఇస్తాం, అప్పుడు తాడిపత్రికి వెళ్ళొచ్చు అని చెప్పి ఎస్పీ చెప్పారు అని ఈ నేతలు అయితే బయట మీడియాతో మాట్లాడారు. సో ఒక మాజీ ఎమ్మెల్యే ఒక ఊరికి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. న్యాయస్థానాలు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆ ఆర్డర్స్ కూడా ప్రస్తుతానికి అమలు కాని పరిస్థితి. ఎలా చూడాలి మనం వీటిని, ఎలా చూడాలో ఏమో మరి.